sravana nakshatra. శ్రవణ నక్షత్రము చాలా శుభమైనటువంటి ఒక నక్షత్రం. ఏ పాదంలో జన్మించినా ఎలాంటి దోషం ఉండదు ఈ శ్రవణ నక్షత్రానికి. ఈ శ్రవణ నక్షత్రంలో ఏ పాదములో జన్మించినా ఎలాంటి దోషం ఉండదు. ఇక శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి మహావిద్యావంతుడవుతాడు, ఉన్నతుడై జీవిస్తాడు, భగవంతుని యందు భక్తి కలిగి ఉంటాడు, భగవంతుని యందు భక్తి కలిగి ఉంటాడు. పూర్వాచారాలు ఏవైతే పూర్వాచారాలు మన సనాతనమైనటువంటి ఒక ఆచారాలు ఉన్నాయో ఆ ఆచారాలలో అభివృద్ధి కలిగి ఉంటాడు. ఆచారాలు పాటించాలి అంటాడు. సనాతన మన పూర్వీకులు పెట్టినటువంటి ఒక ఆచారాలన్నీ పాటిస్తూ రావాలని చెప్పుకుంటాడు. ఒక మంచి ఉన్నతుడైనటువంటి ఒక పురుషుడు అవుతాడు ఈ శ్రవణ నక్షత్రంలో పుట్టినవాడు. ఈ శ్రవణ నక్షత్రానికి శ్రవణం వైష్ణవం శ్రీశ శ్రీకాంతో మురదిద్దరిహి అని చెప్పి శ్రవణ నక్షత్రము విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఒక నక్షత్రం. విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రంలోనే ఆవిర్భవించాడట. అందుగురించి ఆ శ్రవణ నక్షత్రమే ఇతనికి, శ్రవణ నక్షత్రానికే విష్ణుమూర్తి అధిపతి అయినాడు. ఈ విష్ణుమూర్తి అధిపతి అయినాడు కాబట్టి లోక కళ్యాణకారకుడు. వీళ్ళు కూడా లోకాలలో 10 మందికి సహాయం చేయాలి, 10 మందితో కలిసిమెలిసి ఉండాలని తిరిగేటువంటి ఒక వ్యక్తులు శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి ఒక వ్యక్తులు. ఇక శ్రవణ నక్షత్రానికి నక్షత్రాధిపతి చంద్రుడు అవుతాడు. చంద్రుడు చల్లని వాడు, మనకు శుభాలను ఒసగేటువంటి వాడు, మన మనస్సును తేలిదీర్చేటువంటి ఒక వ్యక్తి. అలాంటి యొక్క వ్యక్తి యొక్క అది ఆధిపత్యం ఉంది కాబట్టి శ్రవణ నక్షత్రం కూడా చాలా ఉత్తమమైనటువంటి ఒక నక్షత్రం. శ్రవణ నక్షత్రంలో ఎలాంటి కార్యక్రమాలు చేసినా, ఎలాంటి శుభకార్యాలు చేసినప్పటికైనా శ్రవణ నక్షత్రంలో సఫలీకృతమవుతాయని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే ఇది విష్ణుమూర్తి నక్షత్రం కాబట్టి ఆ విష్ణు భగవానునికి ఒక్కసారి నమస్కారం చేసి ఆ యొక్క శ్రవణ కార్యక్రమాలు మొదలుపెట్టినట్టయితే సఫలీకృతమవుతాయి. ఒకవేళ శ్రవణ నక్షత్రంలో పుట్టినప్పటికైనా ఏవైనా కష్టాలు కానుక ఇలాంటివి వచ్చినప్పుడు, కష్టకాలాలు వచ్చినప్పుడు అవి దశ అంతర్దశ వల్ల కావచ్చు, గ్రహాల యొక్క స్థితి మంచిగా లేకపోవడం వల్ల వచ్చినటువంటి కష్టాలు ఇవన్నీ పోవాలంటే విష్ణు సహస్రనామాలు ఎవరైతే పారాయణం చేస్తారో వారికి ఉన్నతి జరుగుతుంది. ఇంతెందుకండి, శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి ప్రతిరోజు ఒక్కసారి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మీకు ఎలాంటి ఆపదలు రాకుండా ఆ విష్ణుమూర్తి శంకుచక్ర గదాధరుడై వచ్చి మనల్ని కాపాడుతూ నిరంతరం కాపాడుతూ ఉంటాడు.